నీ జుట్టు ఏమంటున్నది? నీ జుట్టు ఏమంటున్నది? ఏం పెద్దమ్మా?
నలుగురు అత్తలు నేను కాదు, ఒకటి రెండు మూడు నాలుగు, ఎవరు ఇష్టమో వాళ్ళకి.
అందరికి ఇస్తా.
చెర్రీ, నేను చెప్తాను. చెర్రీ.
I love you. మీరు చెప్పుకున్నారు అందరికీ. ఇప్పుడు నీకు అందరికి ఒక్కొక్కరు, అందరికి ఒక్కొక్కరు.
ఇప్పుడు వేరే పాట పాడు. ఇప్పుడు వేరే పాట పాడు.
పువ్వు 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 రెడ్డు పువ్వు తీసుకుని చెట్లో పెట్టుకో. అంతే. ఈ పువ్వు ఏం పొడుగ్గా ఉంది? నీ పళ్ళు మట్టున్నాయి, నీ పళ్ళు మట్టున్నాయి. ఈ పువ్వు ఏమి రాజు రా- ఏం చెప్పాలి? ఈ పువ్వు చాలా అందంగా ఉంది, తీసుకో. నువ్వు చాలా అందంగా ఉన్నావు, తీసుకో. మళ్ళీ అంతేనా?
నీ ముందర నవరత్నాలన్నీ వేస్ట్ వస్తా అని చెప్పాలి.
నీ ముందర నగలన్నీ వేస్టే. నీకు నగలు నాకు ఇచ్చే, నేను తీసుకొని అమ్ముకుంటా. నీ పళ్ళు పళ్ళు నీ పళ్ళు.